మొన్న అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలని ఖండిస్తూ ఆయన మా నాయకుడిని విమర్శించే అర్హత బాలకృష్ణ గారికి లేదని తెలియజేస్తున్నాం ఎంచేతంటే మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండగా నందమూరి బాలకృష్ణ గారి ఇంట్లో కాల్పులు జరిగితే ఆ కేసులోంచి ఆయన్ని బయటపడి బయట పెట్టిన వ్యక్తి ఆనాటి ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అయితే ఆ తర్వాత జగన్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ సినిమాలకి టికెట్ రేట్లు పెంచుకుంటున్న విషయంలో ఆయన రాకపోయినా కూడా మా అప్పటి మంత్రి పేరు నాని గారికి ఫోన్ చేసి టికెట్ రేటు పెంచమన్నా కూడా పెంచిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది అటువంటి వ్యక్తిని నువ్వు సైకో అని అసెంబ్లీ సాక్షిగా అంటాం ఎంతవరకు సమంజసమని ఈ పత్రికా ముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం ఏం ఎంచేతంటే మీరు మా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన దివంగతులు అయిన తర్వాత ఆయన వారసుడిగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి నూట యాభై ఒక్క నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రి పీఠం అధిరోహించారు మీరు మీ నాన్నగారు నటన వారసత్వాన్ని స్వీకరించారు తప్ప మీరు ఆయన రాజకీయ వారసత్వాన్ని స్వీకరించలేకపోయారు ఏంచేతంటే మీరు దగ్గర ఆ దమ్ము లేదు కాబట్టి మీరు సీఎం సీఎం అవ్వలేకపోయారు మీ నందమూరి రామారావు గారి పేరుని పెట్టిన పార్టీని మీరు తొంగలో తొక్కి నారావారికి మీరు దాసోహం అయ్యి ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకున్నారు తప్ప మీరు ఏనాడైనా మీ నాన్నగారు పేదల కోసం పెట్టిన పార్టీని మీరు ముందుకు తీసుకెళ్లాలనే సదుద్దేశం ఏ రోజు మీకు లేదు మీరు ఇగ్గి పెట్టుకుంటేనే కానీ లోపల పెగ్గ పెడితేనే కానీ మాట్లాడలేని వ్యక్తి మీరు ఎంచేతంటే అసెంబ్లీలో అంటే అది దేవాలయం లాంటిది ఆ దేవాలయంలోనే మీరు మందు కొట్టి ఇటువంటి అసభ్యకర పదజాలాలను ఉపయోగించి చేయడం ఎంతవరకు సమంజసం అని మిమ్మల్ని పత్రికాముఖంగా ఆయన ప్రశ్నిస్తున్నాం మీరు మా నాయకుడికి ఎక్కడా కూడా సరిపోరు చేద్దంటే మీరు నిర్వహించే బసవ తారకం హాస్పిటల్లో బిల్స్ పెండింగ్లో ఉన్నప్పుడు కూడా ఆనాటి ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ బిల్స్ అన్నీ కూడా ఆవేళ మా ఆరోగ్యశ్రీ చూసి రామకృష్ణ గారిని మీరు అప్రోచ్ అయితే వారు నాలుగు కోట్ల రూపాయలు మీ బిల్లులన్నీ కూడా ఎట్ అ టైంలో రిలీజ్ చేసింది నిజమా కాదా మీరు తెలియజేయాలి ఎంచేతంటే నూరుంది కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు ఎంచేతంటే ఇవాళ నిన్న మా పేరు నాని గారు ఓ ప్రే పత్రికా ముఖంగా ఓ సవాల్ విసిరారు ఏం చేతంటే మీరు మా తల్లిదండ్రుల సాక్షిగా మీరు ఫోన్ చేయలేదని అని అంటున్నారు నేను మీరు చేశారని అతను తల్లిదండ్రుల సాక్షిగా చెప్తున్నాను మీరు చేయలేదని మీ తల్లిదండ్రుల సాక్షిగా మీరు చెప్పగలరా అని ఓ ప్రశ్న వేస్తే ఇప్పటివరకు కూడా దానికైనా సమాధానం చెప్పలేకపోయారు ఇలాగా ఇటువంటి నాయకుడిని మీరు తెలుగుదేశం పార్టీలో మాట్లాడితే మీ క్రమశిక్షణతో ఉన్నామంటారు ఇదేనా మీ క్రమశిక్షణ అసెంబ్లీలో అంత దారుణంగా ఒక సైకో అనే పదాన్ని ఉపయోగించి మాట్లాడటం ఎంతవరకు సంబంధించమని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు ఎక్కడన్నా జరిగినా మా నాయకుడిని విమర్శించిన మేము తీవ్రంగా ఖండిస్తాం అదేవిధంగా ఎంతటి దూరమైనా సరే మేము వెళ్ళి ఈ ఇటువంటి విషయాన్ని ఖండిస్తామని తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఆ రోజు ఏం జరిగిందన్నది మన మెగాస్టార్ చిరంజీవి గారు ముఖంగా ఒక ప్రకటన కూడా రిలీజ్ చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా హోందాగా మిమ్మల్ని అందరినీ కూడా గౌరవించి మన సినిమా టిక్కెట్లు రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అని చెప్పడం జరిగింది మీ సహచర నటుడు ఎంత హోందాగా ఆయన చెప్పారంటే దానికి మేమందరం కూడా ఆయనకి వైఎస్ఆర్ పార్టీ జరిపిన గర్వపడుతున్నాం అదేవిధంగా మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకుని ఆయన్ని మీరు సైకో అని మాట్లాడే అర్హత మీకు లేదు ఎంచేదంటే మీరే పెద్ద సైకో మీరు ఇండస్ట్రీలో ఎంతమందిని కొట్టి ఎంతమందిని తిట్టి మీరు మాట్లాడే భాష ఎలా ఉంటుందో అన్నది కూడా మన ఉభయ రాష్ట్రాల ప్రజల ఆంధ్ర ప్రజలందరికీ కూడా మీ విషయం తెలుసు అంచేత నువ్వు పెద్ద సైకో తప్ప మా నాయకుడు సైకో కాదు మా నాయకుడిని విమర్శించే అర్హత మీకు ఎప్పటికీ ఉండదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాం